Hello friends, good morning. మీ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే, ఇంకా శివరాత్రి శుభాకాంక్షలు. ఇంకా పండగ అనగానే మనకి పనులు మనకే ఉంటాయి కదా. మార్నింగ్ ఫైవ్కి లేచానండి. లేవగానే పిల్లలు హాలిడేస్ అనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం ఉండదని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేసుకున్న తర్వాత ఇంట్లో పనులు స్టార్ట్ చేశాను. ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది, కానీ అదేంటో పండగ రోజున మళ్ళీ క్లీన్ చేసుకోకపోతే నాకు అదొక రకంగా ఉంటుంది. బట్ట పెట్టేస్తే సరిపోతుంది కదా, పెద్దగా పని లేదు కదా అని చెప్పేసి తడి బట్ట పెట్టేసి ఇంకా ముగ్గులన్నీ పెట్టేశాను. ముగ్గులు పెట్టగానే ఒక్కసారిగా కలొచ్చేసిందండి ఇంటికి. ఆ తర్వాత పూజ సామాన్లు కూడా తోమేసుకుందా అని చెప్పేసి అన్నీ పక్కన పెట్టాను. ఇది వచ్చేసి స్వాతి క్లీన్ చేసేదనమాట. అంటే మనకి వెండి సిల్వరు అలాంటివి, అదే వెండి సిల్వర్ అన్న ఒకటే, వెండి ఇత్తడి అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటానికి స్వాతి నేమ్ తోటి మనకు ఒక బ్రాండ్ నేమ్తో దొరుకుతుంది. ఇది వచ్చేసి మనం ఇలాగా అనగానే నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎంత ఎంత బ్లాక్గా ఉన్నా ఎన్ని మరకలున్నా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి, అంత బాగుంటుంది. కొద్దిగా టైం తీసుకుని మనం క్లీన్ చేసుకోవాలన్నమాట, అప్పుడు చాలా నీట్గా వస్తుంది. అయితే ఇంకొక టిప్ ఏముందంటే, తినే సోడా ఉంటుంది కదా, అంటే మనం కుకింగ్ సోడా ఉంటుంది కదా, దాంట్లో నిమ్మకాయ వేసి కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. దానికన్నా ఇది బాగా పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుందండి. ఇదంతా కూడా నేను బయట పెట్టేదనమాట, ఇందులో ఫ్లవర్స్ పెడతాను, అందుకని చెప్పేసి కొంచెం ఇలాగా బ్లాక్ అయిపోయింది, కానీ నార్మల్గా అయితే చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా నీట్గా మనకి కొంచెం టైం పడుతుంది, టైం బట్టి పట్టినా కూడా నీట్ క్లీనింగ్ అయితే అయిపోతుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే లోపల ఉన్నంత డస్ట్ మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. కానీ కొంచెము పాత బాగా ఇలా మరకలు ఎక్కువ ఉన్నాయితే టైం పడుతుంది. నేను ఎక్కువ ఇదే ప్యాకెట్ వాడతానండి. ఈ ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్. నేనైతే మా అత్తయ్య గారు ఊరు నుంచి అయితే తెచ్చుకున్నాను. మీకు ఇక్కడ దొరికితే చూడండి, ఉంటాయి, ఈజీగా దొరుకుతాయి. పీతాంబరి ఒకటి, ఇవి అన్నీ కూడా ఒకటే టైప్ అనమాట. సో ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా పిల్లలు నిద్ర లేపలేదు ఇంకాని, హాలిడే కదా అని చెప్పేసి కొంచెం లేట్గా లేచినా పర్లేదని. ఇంకా క్రాప్ టాప్ ఒకటి చూపించాలండి. ఒక సిస్టర్ ఎప్పటి నుంచి అడుగుతున్నారంట, టెన్ డేస్ నుంచి అడుగుతున్నా, టెన్ డేస్ కూడా కాదు టెన్ టైమ్స్ నుంచి అడుగుతున్నాను కానీ. అయితే దానికి ఇంకో కామెంట్ చేశారు, ఇంకా నేర్చుకుని పెట్టాలేమో వాళ్ళు ఏమన్నాని. అయితే నేను యూట్యూబ్లోకి నేర్చుకున్నాకే వచ్చానండి, వచ్చాక నేర్చుకోలేదు. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత నేను ఏది నేర్చుకోలేదు, ఆల్రెడీ నేర్చుకున్న తర్వాతే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. కాబట్టి నా దగ్గర ఏమీ లేవు ప్రజెంట్ చూపించడానికి. ఇంకా పేపర్ కటింగ్తో చూపిస్తాను, వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు. ఇంతలాగా అడిగారంటే దాంట్లో ఉన్న పాజిటివ్ అనేది మనం బాగా ఆలోచించుకోవాలి. మనం ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎన్నో రకాల క్రాప్ టాప్స్ వస్తాయి, అవన్నీ వదిలేసి మన ఛానల్ అడిగారంటే మన వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ నచ్చే ఉంటుంది, మన మెథడ్ ఏమన్నా ఈజీగా ఉంటుందేమో అని చెప్పేసి వాళ్ళు అడుగుంటారు. అందుకని చెప్పేసి ఇంకా నేను పనులన్నీ ఆపేసుకుని ఇంకా పేపర్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను ఇప్పుడు. అంటే ఈ వీడియోలో చూపించను, ఏ వీడియోలో అయితే నాకు కమెంట్ పెట్టారో ఏ ఛానల్ అయితే ఆ ఛానల్లోకి వెళ్ళి చూపిస్తాను ఈరోజు.
మనం ఎప్పుడైనా సరే యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునేటప్పుడు మనం ఏదైనా అడుగుతాం కదా, అది వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు ఆ టయానికి. ఎందుకంటే కస్టమర్ బ్లౌజులు వస్తేనే కదా మనకు చూపించేది. వేరేది ఏదైనా పేపర్తో చూపించాలన్నా కూడా మేబీ టైం ఉండకపోవచ్చు. ఇంకా అన్ని ప్రతిదీ పేపర్తో అయితే పాసిబుల్ అవ్వదండి. కొన్ని కొన్ని ఖచ్చితంగా మనకి పేపర్తో కన్నా క్లాత్తోనే పని ఉంటుంది. సో కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ టైంకి కరెక్ట్గా మనకు కావాలనుకుంటే వేరే ఛానల్ మీద డిపెండ్ అవ్వాలన్నమాట. నేను అలాగే అయ్యేదాన్ని, మరి అలా అయితేనే కదా సక్సెస్ అయ్యాను. లేదు మీరే చెప్పాలి, మీ దగ్గర నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. తర్వాత మన ఛానల్ నుంచి మనం ఏ ఛానల్ అయితే ఫాలో అవుతున్నామో ఆ ఛానల్ నుంచి అయితే మనకు వచ్చిందనుకోండి, ఆ వీడియో అనేది మిస్ అవ్వకూడదు అనమాట. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూస్తే మనకి ఇంకా మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది. అవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అండి. ఆ టిప్స్ పాటిస్తేనే మనం యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకుంటానికి బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు చెప్పినప్పుడు మనం కుట్టాలి అంటే వెయిట్ చేయాలి. లేదు మనకు అంత టైం లేదనుకుంటే వేరే ఛానల్ చూడాలి. అవి నచ్చలేదు అనుకుంటే వీళ్ళు చెప్పేదాకా కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి అన్ని బ్లౌజులు ఉన్నాయి, క్రాప్ టాప్లు లేవు. నేను కస్టమర్ దగ్గరికి వెళ్ళి అడగలేను కదా క్రాప్ టాప్లు ఇవ్వండి ఇవ్వండి అని. పోనీ మా నాకు ఆడపిల్లలు కూడా లేరండి, వాళ్ళకి కుట్టి వాళ్ళకి వేసి చూపిద్దామన్నా ఇద్దరు అబ్బాయిలే కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది. ఎంత టైం పడుతుంది అంటే నేను చెప్పలేను. కాబట్టి ఇంకా మీరు ఇంతలాగా సీరియస్గా రిక్వెస్ట్గా అదొక రకంగా అడిగారు కాబట్టి నేను పేపర్ మీద అయితే చూపిస్తాను. ఈ పేపర్ మీద చూపిస్తే వ్యూస్ రావని నాకు తెలుసు, కానీ మీకోసం చూపిస్తాను. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ ఛానల్లో చూపిస్తాను. క్రాప్ టాప్లో చాలా చాలా డిఫరెన్స్ ఉంటాయన్నమాట. క్రాప్ టాప్ అంటే ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనకి మరి షార్ట్ బ్లౌజ్ కాదు కన్నా కొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది. అంటే లెహంగా మీదకి లెహంగాకి దానికి మరీ అటాచ్మెంట్ కాకుండా కొంచెం గ్యాప్ వస్తుంది అనమాట. అది క్రాప్ టాప్ అంటారు. రఫుల్ క్రాప్ టాప్ అంటే రఫుల్ హ్యాండ్స్ ఉంటుంది. అదేవిధంగా మనకి నెక్ దగ్గర రఫుల్స్ వస్తాయి అనమాట. త్రీ స్టెప్స్, టూ స్టెప్స్ అవన్నీ కూడా క్రాప్ టాప్సే అంటారు. చాలా రకాలు ఉన్నాయి. ఇదంతా ఈజీగా వచ్చే విద్య కాదు యూట్యూబ్లో అనేది. చెప్పేటప్పుడు ఈజీగా అని చెప్తాను కానీ నేర్చుకునేటప్పుడు మీకే అర్థమవుతుంది. ఎన్ని మోడల్స్ ఉంటాయంటే అన్ని మోడల్స్ నాకు తెలుసు, నాకు వచ్చు కూడా అని. కానీ నా దగ్గర ఉండాలి కదా చూపించడానికి. చూసారా ఎంత తెల్లగైపోయిందో. మీ మీ బ్రెయిన్ కూడా ఇలాగే వాష్ చేస్తున్నానండి. నా నా చెంబు అయితే ఎలాగైతే వాష్ అయిపోయిందో నీట్గా మీ బ్రెయిన్ కూడా అలాగే వాష్ చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఇంకో ఇలాగ అయిపోతుంది, వైట్గా అయిపోతుందండి, మంచి కలర్ వచ్చేస్తుంది. నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక మీరు ఇలా క్లీన్ చేసుకుంటే. ఇంకా పిల్లల్ని ఇప్పుడు హాలిడే కదా, వాళ్ళు హాల్లో ఉన్నారు, నేను వచ్చేసి బెడ్రూమ్లో ఉండి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇదంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పేపర్స్ సెట్ చేసుకోవాలి, అది కూడా వైట్ పేపర్స్ సెట్ సెట్ చేసుకోవాలి. మళ్ళీ మీరు మీకు ఆ పేపర్లో చూపించాను అనుకోండి, అంటే మనకు న్యూస్ పేపర్లు ఉంటాయి కదా, అందులో చూపిస్తే మాత్రం ఇబ్బందే, సెట్ కాదు. సో నేను పూజ మందిర్ కూడా క్లీన్ చేసాను. టిఫిన్స్ అయితే బయట నుంచి తె తెప్పించేస్తున్నానండి, ఇంట్లో చేయట్లేదు. ఇంకా పప్పు ములగాకు ఇచ్చారు మా జయదేవ్ వాళ్ళ ట్యూషన్ టీచరు. దాన్ని కొంచెం ఉడకబెట్టేసి, అంటే కొద్దిగా పసరవాసన వస్తుంది, ఉడకబెట్టేసుకుని పప్పు వండేసాను. అన్నం అయిపోయింది, టిఫిన్ బయట నుంచే. ఇంకా పూజలు అయిపోయినాయండి అన్నీ కూడా. ఇదంతా అయ్యేసరికి కరెక్ట్గా టెన్ థర్టీ లెవెన్ అయింది. అంతే నా టైము. నేను ఎంత ఫాస్ట్గా చేసినా ఎంత స్లోగా చేసినా అంతే టైం అవుతుంది. ఇంకా చిలకడ దుంపలు ఉడకబెట్టి పెట్టాను. మా వారు పూర్తిగా ఫాస్టింగ్, అంటే ఓన్లీ ఫ్రూట్సే తింటారు. మేము ఫాస్టింగ్ కాదండి, పిల్లలతోటి వాగాలి కదా, నేను నా వల్ల అవ్వదు ఫాస్టింగ్ అనేది. సో ఇప్పటికైతే ఈ పనులు అయినాయండి. ఇప్పుడు నేను క్రాప్ టాప్ చూపించాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.